స్మశాన వాటిక అభివృద్ధిని అధికారులు అడ్డుకోవడం తగదు. డాక్టర్ బి.ఆర్. అంభేద్కర్ కోనసీమ జిల్లా, ముమ్మిడివరం గ్రామంలో ఉన్న స్మశాన వాటిక స్థలాన్ని అన్ని వర్గాల వారు వినియోగించుకునేలా తీర్చిదిద్దుతుంటే అధికారులు అడ్డుకోవడం తగదని ముమ్మిడివరం నగరపంచాయతీ పరిధి సోమిదేవరపాలెం గ్రామస్తులు ఆవేదన. అందరికీ ఉపయోగపడే తలంపుతో సొంత నిధులతో గ్రామస్తులు అభివృద్ధి చేస్తుంటే, పోలీసులు వచ్చి వివాదాలు చెలరేగుతాయని పనులు ఆపాలని కోరారని, అందరికీ ఉపయోగపడే పనికి ఆటంకాలేంటో మాకు అర్థం కావడం లేదని వాపోతున్నారు. ఒకరో ఇద్దరో చెప్పిన లేనిపోని మాటలు నమ్మి అభివృద్ధి పనులు ఆపడం దారుణమని ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే చొరవ తీసుకుని స్మశాన వాటిక పనులు అన్ని సామాజిక వర్గాల వారికి ఉపయోగపడేలా సహకరించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం సుధరపాలెం గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ శ్మశాన ఇబ్బంది ఉందని మాకు 5 లక్షలు ఖర్చు పెట్టి మేము మా తల్లిగారి జ్ఞాపకార్థం 10 అడుగుల గొయ్యిని శ్మశానం కింద కప్పెట్టి ఒక బెడ్ కూడా ఏర్పాటు, ఐరన్ బెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అది అన్ని కులాల వారికి ఓసీ, బీసీ, ఎస్టీ, ఎస్సీ మీద కాల్చుకుని ప్రతి ఒక్కళ్ళు కాల్చుకునే విధంగా మన గ్రామంలో ఉన్న దాతలు ముందుకొచ్చి దానికి బెడ్ చుట్టూ ఫెన్సింగ్ అన్నీ అరేంజ్ చేశారు. అలాగే కప్పెట్టుకున్న కొంత అదే కప్పెట్టుకునే వాళ్ళకి కొంత స్థలం, కాల్చుకునే వాళ్ళకి కొంత స్థలం అని చెప్పి డివైడ్ చేయడం జరిగింది. దీనికి ఫెన్సింగ్ తిప్పుతుంటే రేపు పొద్దున్న ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా ఇది పెట్టాము. ఆయన ఎమ్మెల్యే గారు కూడా రేపు పొద్దున్న దీన్ని సానుకూలంగా స్పందించి దీనికి తగిన న్యాయం చేస్తానని చెప్పారు. ఇది అన్ని కులాలకు ఉపయోగపడేది తప్ప ఇది ఒక కులానికి సంబంధించింది కాదు. ఇది జ్ఞాపకార్థం చేసిన కార్యక్రమం. దీన్ని తగువు లేకుండా దీన్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. పొద్దున్న ఎస్ఐ గారు వచ్చి ఇది అధికార లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, కులాల మధ్యన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి అబ్జెక్షన్ వచ్చిందని చెప్పి ఆపించారు. ఎవరు చెప్పారో అన్నది ఆయన అధికారులు ఆపుతున్నారు తప్ప అవతల పక్కన ఎవరు ఆపుతున్నారన్న విషయం కూడా చెప్పట్లేదు. ఏంటంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటున్నారు. అది అందరికీ ఊర్లో అందరూ ఆమోదయోగ్యంగా అందరూ ఉన్నారు. రోజు ఈవేళ ఊర్లో అందరూ కూడా ఉన్నారు. కానీ ఎవరు అబ్జెక్షన్ పెట్టలేక వచ్చిన ప్రతి వాళ్ళు మాకు ఇది కావాలన్నవాడు తప్ప వద్దన్నవాడు ఎవరూ లేరు. కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని ఏమో ఎస్ఐ గారు చెప్తున్నారు. ఇది మరి అధికారులు దీన్ని దృష్టి పెట్టి దీని ఇష్యూని సార్ట్అవుట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.